Hi everyone, welcome to my channel. Charan Advitha పుట్టింటికలు అయితే ఉన్నాయి. ఇంకా దానికి సంబంధించి అయితే అన్ని పనులు చేసుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి వంటగదంతా క్లీన్ చేసుకుంటున్నాము. ముందుగా బోకులు అయితే క్లీన్ చేసుకుంటున్నాము. ఇక్కడ చరణ్ కూడా మాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. గుండు కొట్టించుకుంటున్నావా? ఎక్కడా?
పిచ్చుకున్నారు.
ఎప్పుడు?
2 వీక్స్ ఉంది.
2 వీక్స్ ఉంది ఇంకా. ఉన్నావా?
కింద కింద పెట్టు.
ఆకు బిందె.
ఎవరికి బిందె అది?
ఆకే ఆకు. అబ్బు.
ఇంకా చరణ్కి గుండె అనేసి మేము ముందు నుంచి చెప్తున్నాము, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏడ్చకుండా ఉంటాడని చెప్పేసి. ఇక్కడ మా అన్న కూడా హెల్ప్ చేస్తున్నాడు మాకు పైన ఉన్న బోకులు అందించేదానికి. ఫస్ట్ కిచెన్ గదంతా క్లీన్ అయిపోయిందంటే మిగతా పనులన్నీ అయిపోయినట్టే. అందుకని ఫస్ట్ ఇక్కడ నుంచే స్టార్ట్ చేసాము మేము. ఇంకా బోకులన్నీ బయట వేసుకొని ఫస్ట్ రూమ్స్ అయితే క్లీన్ చేసుకుంటున్నాము. తర్వాత కడిగేసి డైరెక్ట్గా తెచ్చి పెట్టుకోవచ్చు అనేసి. ఇంతకుముందు అలా కాకుండా బోకులు కడిగేసి వచ్చి రూమ్ క్లీన్ చేసేవాళ్ళం. ఈసారి అయితే కొంచెం మార్చాము, ఇలా అన్న తొందరగా అయిపోతుందనేసి. ఇంకా బూజు అంతా తీసేస్తున్నాము ఇక్కడ. ఇంకా చరణ్ అయితే వాళ్ళ అమ్మాయి కుర్చీ ఎక్కింటే వెనకాల పట్టుకొని ఉన్నాడు. ఇంకా బోకులు అయితే అన్నీ క్లీన్ చేసుకుంటున్నాము. మేము సంక్రాంతికే క్లీన్ చేస్తున్నాము. మట్టి ఏం పెద్దగా ఉండదు అనుకున్నాము, కానీ మట్టి ఉంది. ఇంకా వంటగదిలో ఉండేటివి ఆయిల్ ఆయిల్ కూడా ఉన్నాయి. కొంచెం టైమే పట్టింది క్లీన్ చేసేదానికి. ఫాస్ట్గా అయిపోతుంది అన్నప్పుడే కొంచెం లేట్ అవుతుంది ఎప్పుడు కూడా. ఇంకా అది నిద్రపోతాను ఆ టైంకి. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది మొత్తం క్లీన్ చేసుకునే తలకి. కొన్ని అయితే సర్దేసుకున్నాం కూడా. ఇక్కడ వచ్చేసి గ్లాస్ ఐటమ్స్ అయితే ఉంటాయి, పిల్లలకి అందకుండా ఉంటాయని పైన పెట్టుకుంటాము. ఇంకా బయట ఇవన్నీ సర్దుకోవాలి. ఇంకా ఆఫ్టర్నూన్ కావడంతో మా అమ్మ అయితే లంచ్ అయితే రెడీ చేస్తూ ఉన్నారు మాకు. ఇంకా ఇక్కడ కూడా అన్నీ తెచ్చేసి పెట్టుకున్నాము, ఇవన్నీ కూడా సర్దుకోవాలి. తీసేటప్పుడేమో తొందరగా తీసేయచ్చు, సర్దుకోవడం అంటేనే కొంచెం కష్టము. ఈ ఎక్కడ పెట్టాలని కొంచెం కన్ఫ్యూజ్లోనే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఇంకా మేమైతే మా రిలేటివ్స్ అందరికైతే చెప్తున్నాము పిల్లల ఇంటికలని చెప్పేసి, గ్రాండ్గా చేద్దాం ఫంక్షన్ అని, ఇంకా గుర్తుగా ఉంటుందని చెప్పేసి అన్నీ కూడా వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా మేము కొంతసేపు ఆగి లంచ్ తినేసి కొంతసేపు రెస్ట్ తీసుకొని సర్దుకునే తలకి కొంచెం టైమే పట్టేసింది, ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడైతే అన్నీ సర్దేసుకున్నాము. కడిగినప్పుడైతే ఎంత క్లీన్గా ఉంటుందో వంటగది. ఒక 2 డేస్ వరకు అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ అంతా మెస్సీ మెస్సీగానే అయిపోతూ ఉంటాయి. మళ్ళీ అన్నీ సర్దుకుంటూ ఉండాలి. అన్నీ అయితే క్లీన్ అయిపోయాయి ఇప్పుడు. ఇక నెక్స్ట్ గదులు అయితే ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసుకోవాలి. ఒక 20 డేస్ ముందు నుంచే మేమైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాము, అప్పటికప్పుడు అంటే కుదరదని చెప్పేసి.
ఇక్కడ కూడా అంతా సర్దేసుకున్నాము. ఇంకా షాపింగ్ కూడా బ్యాలెన్స్ ఉంది మాది, ఇంకా ఎవరికి షాపింగ్ కూడా చేయలేదు. ముందైతే మా వదిన స్టిచ్చింగ్ ఇచ్చేసింది బ్లౌజులు ముందు ఉండేటివైతే. ఇంకా అందరికీ బట్టలు కూడా తీసుకోవాలి. సాటర్డే రోజు అయితే నేను మా అన్న కలిసి షాపింగ్ అయితే వెళ్ళాము. ఫస్ట్ జూడియోలోకి అయితే వెళ్ళాము, అక్కడ ఏం నచ్చలేదు. మళ్ళీ అయితే విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. ఏమన్నా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేదానికి ఐటమ్స్ ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి అయితే వెళ్ళాము. ఇక్కడైతే పెద్దగా వీడియో ఏం తీయలేదు. విశాల్ మార్ట్ ముందు వీడియో తీసున్నాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఫుల్ వ్లాగ్ అయితే ఉంది, విశాల్ మార్ట్ ఎలా ఉంటుంది ఏంటనేసి. ఇక్కడ వచ్చేసి పాపకి 2 డ్రెస్సులు అయితే తీసుకున్నాము డైలీ వేర్కి. ఇంకా కిచెన్ ఐటమ్స్ పైన ఉంటాయి, అక్కడికైతే వెళ్ళిపోయాము. విశాల్ మార్ట్లో వచ్చేసి A to Z అన్నీ ఉంటాయి మనకు. ఇవి దొరుకుతాయి, ఇవి దొరకవు అనేం కాదు, అన్నీ అయితే ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఎక్కువ ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా బిస్కెట్స్, చాక్లెట్స్ అయితే ఆఫర్లో ఉంటాయి ఎప్పుడు, మనం బై వన్ గెట్ వన్ అయితే ఉంటాయి. ఇంకా ఇవే తీసుకునింది పాపకి 2 డ్రెస్సులు అయితే. ఇంకా ఈ ప్లేట్స్ అయితే చూస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి 49 రూపీస్ అలా ఉంది, కానీ కొంచెం చిన్నగా ఉంది, తీసుకోలేదు. ఇంకా ఈ బాక్స్ కూడా చిన్నగానే ఉంది, ఇంత చిన్న బాక్స్ ఏమి ఇస్తాంలే గిఫ్ట్ లాగా అని చెప్పేసి అది కూడా తీసుకోలేదు. ఈ బాక్స్ వచ్చేసి మొత్తం స్టీలే, ఇది కూడా తీసుకోలేదు. ఇంకొంచెం పెద్ద సైజ్ దీంట్లో ఉందేమో అని చూసాము, ఈ సైజే ఉందంట, ఇంక ఇది కూడా ఏం తీసుకోలేదు. ఇంకా అక్కడ నుంచి అయితే కార్డ్స్ అయితే సెలెక్ట్ చేద్దాము, కార్డ్ కొట్టిద్దామని చెప్పేసి అయితే వెళ్ళాము వైవి స్ట్రీట్కి. అక్కడైతే ఒక కార్డ్ సెలెక్ట్ చేసుకున్నాము ఇక్కడ. ఇంకా వచ్చేసి ఈవినింగ్ ఇస్తామన్నారు. ఇంకా మేమైతే మళ్ళీ షాపింగ్ స్టార్ట్ చేసాము. ఇక్కడ ఫ్రెండ్స్ ఫ్యాషన్ అని ఉంటుంది ఆర్టీసీ బస్ స్టాండ్లో. అక్కడ వచ్చేసి మా అన్న ఒక డ్రెస్ తీసుకుందాము, ప్యాంటు షర్ట్ అని చెప్పేసి వచ్చాము. ఇక్కడైతే అన్నీ చూస్తూ ఉన్నాడు, ఇంకా ఆయనకి ఏం నచ్చలేదు. అక్కడ ఏవో ఉన్నాయని చెప్తే అక్కడికి వెళ్ళి చూస్తూ ఉన్నాడు. అక్కడ నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఈవినింగ్ 5 ఎలా అయిపోయింది. ఇంకా ఆకలి అయితే ఉండింది, మధ్యాహ్నం ఏం తినలేదు, తిరుగుతూ ఉన్నాము. ఇక్కడికి వచ్చేసి టమోటా బాత్ అయితే ఆర్డర్ ఇచ్చాము. అదైతే వేడిగా ఉండింది, తినడంలో కొంచెం టైం కూడా వేస్ట్ అయిపోయింది మాకు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. వైవి స్ట్రీట్లోకి వెళ్ళేసి కార్డ్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ పిల్లలకి బట్టలు కూడా తీసుకున్నాము. అవైతే ఏం వీడియో తీయలేదు, నెక్స్ట్ చూపిస్తాను. ఇక్కడే రాత్రి అయిపోయింది మాకు. ఇంకైతే ఇంటికైతే వెళ్ళాము. ఇంట్లో వాళ్ళు కంగారు పడిపోయారు ఇంతసేపు ఏమనేసి. ఇంక ఇది వచ్చేసి మండే రోజు హాల్ అంతా క్లీన్ చేసుకుంటా ఉన్నాము. ఇక్కడ వచ్చేసి షోకేస్లో పైన టాయ్స్ అయితే ఉంటాయి పిల్లలటివి, ఇంకా అది కూడా క్లీన్ చేసుకుంటా ఉన్నాము. ఇక్కడ మాకు కొంచెం హెల్ప్ అవసరమై మా అన్నని పిలిచాము, నేను మా అమ్మ. వీళ్ళు వచ్చేసి హెల్ప్ చేయకుండా మాటలు పెట్టుకొని మాట్లాడుకుంటా ఉన్నారు కూర్చొని. కొంచెం కూడా హెల్ప్ అయితే చేయలేదు, అన్నీ నేనే సర్దుకున్నాను. ఎక్కువ పిల్లలటి ఉంటాయి టాయ్స్, ఎక్కడికి వెళ్ళినా తీసుకొని వస్తాం కాబట్టి వాళ్ళకైతే ఇవ్వము, పగలగొడతారని చెప్పేసి. కొన్ని అయితే పగలగొట్టేశాడు కూడా చరణు, పెద్దగా ఆడుకోడు బొమ్మల్ని, కానీ కావాలని అయితే ఏడిపిస్తూ ఉంటాడు. ఇంక ఇవన్నీ పైన అయితే సర్దుకుంటాము, బాగుంటుంది చూసేదానికనేసి. ఇంకా హాల్ కూడా క్లీన్గా చేసేసుకున్నాము, నీట్గా అయిపోయింది. క్లీన్ చేసుకున్న కొద్దిసేపు అయితే చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి అక్కటివి ఇక్కడ, ఇక్కటివి అక్కడ పెడతానే ఉంటారు.
ఇంకా వెన్స్డే రోజు ఈ వీడియో వచ్చేసి నేనైతే పూజ చేస్తున్నాను. కార్డ్స్ అయితే తీసుకొని వచ్చాము కదా, ఇంకా ఇచ్చేదానికి పూజ అయితే చేస్తున్నాము. ఫస్ట్ కార్డ్ అయితే దేవుని దగ్గర అయితే పెడుతున్నాము. ఇంకా ఏ పని చేసినా ఫస్ట్ దేవునితోనే స్టార్ట్ చేస్తాం కదా. ఇంకా ప్రతిదీ అయితే వీడియో లాగైతే తీసుకున్నాము. పిల్లలకు సంబంధించినవి అవి కూడా మిస్ చేయకూడదు, వాళ్ళకు కూడా గుర్తుండాలనేసి అన్ని వీడియో అయితే తీసుకుంటూ ఉంటాం మేము. మాకు ఎలాగో వీడియోస్ లేవు అప్పట్లో, ఫొటోస్ అయితే ఉన్నాయి మా వెంట్రుకలు తీపించినప్పుడు అవైతే. ఇంకా వీళ్ళకన్నా మెమొరీస్ ఉంటాయని చెప్పేసి అయితే వీడియోస్ అయితే తీసుకుంటూ ఉంటాము. నేను వాళ్ళ అమ్మ ఇద్దరం అయితే వీడియోస్ తీసుకుంటూనే ఉంటాము ఏ మూమెంట్ జరిగినా. ఇక్కడ పూజ అయితే అయిపోయింది. ఇంకా హారతి కూడా ఇచ్చేస్తున్నాను. ఇప్పటికే లేట్ అయిపోయింది. మా అన్న నందలూరుకి అయితే వెళ్తున్నాడు. మా వదిన వాళ్ళ అమ్మకి ఇస్తారు ఫస్ట్. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా అందరికీ ఇచ్చుకుంటూ వస్తాడు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయేలోపు చరణ్ అద్విత కూడా రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ దండం పెట్టుకుంటా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి నేనైతే మ్యాంగోస్ పెట్టాను టూ. చరణ్ వచ్చేసి నాకు ఒక మ్యాంగో ఇయ్యి అంటా ఉన్నాడు. ఇంకా మా అన్న అయితే బయలుదేరుతున్నాడు. ఇంకా నేను అద్విత అయితే ఎదురుగా వస్తున్నాము మా అన్నకి. అద్విత వాళ్ళ నాన్నకైతే బాయ్ చెప్తా ఉంది. ఇంకా మా అన్న బయలుదేరిన తర్వాత అయితే ఇక్కడ ఒకటి మంచం ఉండింది, అదైతే మేము పక్కన పెట్టేశాము. ఇన్ని రోజులు అవసరం పడలేదు. ఇంకా మా అన్న వస్తున్నాడు కదా, ఇంకా మంచం అయితే ఎక్స్ట్రా ఒకటి కావాలి. మాకు కింద పడుకునే అలవాటు అయితే లేదు, మంచం మీద పడుకునే అలవాటే ఉంది. కింద పడుకున్నా నిద్ర రాదు. ఇంకా అందుకని ముందు రోజు అయితే కడపకు వెళ్ళున్నాడు మా నాన్న. ఈ నవ్వారైతే కొనుక్కొని వచ్చాడు మంచం అల్లేదానికి. ఇంకా చరణ్ వచ్చేసి ఈ మంచం నాకే, ఈ మంచం నాకే అని డ్యాన్స్ వేస్తా ఉన్నాడు. లేదు ఇది నాకు అంటే ఏడుస్తూ ఉన్నాడు. ఈ మంచం అయితే చాలా మెత్తగా ఉంది. దీని మీద రగ్గు వేసుకోకపోయినా పడుకోవచ్చు, అంత సాఫ్ట్గా అయితే ఉంది. ఇక్కడైతే మా అల్లరికి అద్విత నిద్రపోతా ఉన్నింది. పక్కనే ఉయ్యాల్లో లేసేసింది, లేచి చూస్తూ ఉన్నింది అంతా. ఇంకా చరణ్ అద్విత మేల్కొని ఉన్నారంటే ఇదే రచ్చ ఇంట్లో. ఇంకా మా నాన్న అయితే మంచం అల్లడం స్టార్ట్ చేశాడు. ఇంకా వీళ్ళిద్దరైతే పక్కన కూర్చొని చూస్తూ ఉన్నారంతా. చరణ్ కంటే ఇలాంటివి భలే ఇంట్రెస్ట్, పక్కకే వెళ్ళాడు. ఇంకెవరో ఒకరు సపోర్ట్ అయితే ఉండాలి మంచం అల్లేదానికి. నేనైతే మా నాన్నకి కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నాను. ఇంకా మంచం అయితే అల్లేసాము. ఇంకా వెన్స్డే రోజు మేము నైట్ వెళ్ళాము కదా చెన్నైకి. వెళ్ళి మా అన్నని మా అత్తని తోడుకొని వచ్చాము. ఇంకా చరణ్తో అయితే ముచ్చట్లు పెట్టుకున్నాడు మా అన్న. ఆ వీడియో వచ్చేసి ఫుల్ వీడియో ఉంది, చూడకపోతే చూసేయండి. 4 ఇయర్స్ తర్వాత అయితే మళ్ళీ వచ్చాడు మా అన్న. ముందు పెళ్ళికున్నాడు మా అన్న వదిన పెళ్ళికి, ఇప్పుడు పిల్లల పుట్టింటికి అయితే వచ్చాడు. ఇంక ఇది వచ్చేసి సాటర్డే రోజు వాళ్ళు వచ్చారు కదా మా అన్న మా అత్త. ఇంకా మా అత్తకి బట్టలు పెట్టేదానికి మా అన్నకి బట్టలు కావాలి కదా, అందుకని మళ్ళీ కడపకైతే వచ్చాము. ఇక్కడైతే కొన్ని క్లాత్ తీసుకున్నాము అవసరమయ్యేటివి, బెడ్షీట్లు అలాంటివి, టవల్స్ అలాంటివి. ఇక్కడ కొంచెం తక్కువ ప్రైజే ఉంటాయి. ఇంకా మా అత్తకి వక్కాకు పిచ్చి అయితే ఉంది. ఇంకా వక్కలు ఆకులు పొడి అయితే తీసుకుంటా ఉంది.
ఇంకా మా అత్తకి పెట్టే బట్టలు, మా మామ వాళ్ళ వైఫ్కి పెట్టే బట్టలు, మా వదిన వాళ్ళ అమ్మకి పెట్టే బట్టలు అన్నీ షాపుల్లో తీసుకున్నాం కదా. ఒకటి వచ్చేసి డ్రెస్ సర్కిల్లో తీసుకున్నాము, ఇంకొచ్చేసి మంగళలో తీసుకున్నాము. అవి కూడా ఏం వీడియో తీయలేదు, నెక్స్ట్ చూపిస్తాను అవి కూడా. ఇక్కడ వచ్చేసి నూనె తీసుకున్నాము. ఇంకా వంటల్లోకి ఎలాగో ఆయిల్ కావాలి కాబట్టి పెద్దదే తీసుకున్నాము ఒకటి ఆయిల్ది. ఇంకా శ్రీ ధనలక్ష్మి స్టీల్ హౌస్, ఇక్కడ వచ్చేసి స్టీల్ సామాన్లు బాగుంటాయి. క్యారీ అయితే అక్కడ తీసుకుంటున్నాము, రిటర్న్ గిఫ్ట్ల కింద ఇచ్చేటివి. ఈ క్యారీ అయితే కావాలని చెప్పాము, ఇంకా వాళ్ళైతే తెప్పిస్తున్నారు. ఇక్కడ కొంచెం టైమే పట్టింది వాటికి పేర్లు వేపించేదానికి. అలా ఇక్కడ అన్నీ ఉంటాయి. మా ఇంట్లో ఉండే స్టీల్ సామాన్లలో కొన్ని ఇక్కడే తీసుకున్నాము. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అవి ఇవి చూస్తూ ఉన్నాము. ఇక్కడ మేము చెప్పిన బాక్సులు కాకుండా వేరేటి తీసుకొని వచ్చారు వాళ్ళు. అవి మళ్ళీ గమనించాము మేము. ఒక నాలుగిటికైతే పేర్లు కూడా వేశారు. ఇవి కాదు వేరేటివి అని చెప్తే మళ్ళీ తీసుకొని వచ్చి వేసేలోపు కొంచెం టైమే పట్టింది. అందులో వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది మళ్ళీ. ఇవి తీసుకొని వచ్చి పేరు వేశారు. ఇవి కాదు మేము చెప్పింది సోనియా అంటే మళ్ళీ తీసుకొని వచ్చి వేసేలోపు కొంచెం టైమే పట్టింది. ఇక్కడ వచ్చేసి చరణ్ అద్విత అని పేర్లు అయితే వేయించాము మేము. ఇంకా వాళ్ళటివే కాబట్టి పుట్టింటికలు ఎవరికైనా ఇచ్చినా గుర్తుగా ఉంటుందనేసి. ముందైతే కింద సైడ్ వేశారు పేరు, మళ్ళీ పైన అయితే వేపించాడు ఓనర్ వచ్చేసి. ఇంకా మా అన్న వాళ్ళు షాపింగ్ ముందే వచ్చారు మాకన్నా. ఇంకా కార్డ్స్ కూడా ఇచ్చేటివి ఉంటే వాళ్ళు ఇచ్చేసి షాపింగ్ చేసుకున్నారు. ఇంకా మేము ఫోన్ చేసాము, మేము ఇక్కడ ఉన్నాం రండి అని చెప్పేస్తే వచ్చారు. ఇంకా అవసరమైనటన్నీ తీసుకునే తలకి లగేజ్ అయితే ఎక్కువైపోయింది. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు హెల్ప్ చేసేదానికి. ఇంకా వాళ్ళు కొన్ని తీసుకొని బైక్లో వచ్చేసారు. ఇంకా మేమైతే బస్కి వచ్చేసాము. ఇంక ఇది వచ్చేసి మండే రోజు గేట్లు వచ్చేసి పెయింట్ పోయినాయి వర్షానికి తడిచి. అలా గేట్లకైతే పెయింట్ వేస్తూ ఉన్నాము. ఇలా చేయడం అంటే కొంచెం ఇంట్రెస్టే అనమాట. నేను కూడా పెయింట్ వేస్తూ ఉన్నాను. ఇంకా మా అన్న అయితే కొంచెం స్పీడ్గా వేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంటి మొత్తం పెయింట్ అయితే ఏం వేయలేదు, బాగానే ఉంది. గేట్లు మాత్రమే కొంచెం చిలుం పట్టినట్టుంటే వాటికి మాత్రమే వేసాము. ఇక్కడ వచ్చేసి మా వదిన పెయింట్ వేస్తూ ఉంది. ఇక్కడ ముందు పెయింట్ వేసి బొట్లు అయితే పెట్టున్నాను. అది కొంచెం పోయినట్టు అనిపించింది, మళ్ళీ కలర్ అయితే వేసాము. ఫస్ట్ కోటింగ్ ఒక 2 కోటింగ్స్ అయితే నేను వేసాను. అవి బొట్లు అలానే కనిపిస్తూ ఉంటే ఇంకా మళ్ళీ మా వదిన వేస్తూ ఉంది. ఒక 5 కోటింగ్స్ వేసినంత వరకు అయితే బొట్లు అయితే కనపడకుండా పోలేదు. తర్వాత అయితే బొట్లు అయితే పెట్టేసుకున్నాము. ఇలా ఉంటేనే వాకిళ్ళు బాగుంటాయి కదా చూసేదానికి. ఈ పెళ్ళికి ఎప్పుడో వేసున్నాము, ఇప్పుడు మళ్ళీ వేసాము. ఇంకా పెంచలకోనకైతే వెళ్ళే టైం అయితే వచ్చేసింది, వెళ్ళాము. అది కూడా నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. Thank you so much for watching this video.